Form is temporary, class is permanent అంటారు కదా క్రికెట్లో ఎక్కువగా. Here is the example Quinton de Kock. ఐపీఎల్లో ఓపెనర్గా విధ్వంసకర ఇన్నింగ్స్లు ఆడిన డికాక్ గడిచిన రెండేళ్లుగా ఫామ్ కోల్పోయి నానా తంటాలు పడుతున్నాడు. తనను బాగా నమ్మిన లక్నో సూపర్ జెయింట్స్ కూడా ఆఖరుకు నమ్మకం కోల్పోయి వదిలేసిన టైంలో తనకు అవకాశం ఇచ్చి మరో ఛాన్స్ ఇచ్చి నిలబడిన కోల్కతా నైట్ రైడర్స్ రుణం తీర్చుకున్నాడు క్వింటన్ డికాక్. నిన్న రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో నూట యాభై రెండు పరుగుల టార్గెట్ చేసి చేసే క్రమంలో తనలోని వింటేజ్ క్వింటన్ను బయటకు తీశాడు డికాక్. అరవై ఒక్క బాల్స్లో ఎనిమిది ఫోర్లు, ఆరు భారీ సిక్సర్లతో తొంభై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలవడమే కాదు, తన ఫామ్పై పెదవి విరుస్తున్న విమర్శకులకు చెక్ పెట్టాడు డికాక్. కీపింగ్లోనూ మెరుపులు మెరిపించాడు. పరాగ్ ఇచ్చిన క్యాచ్ను హెల్మెట్ తీసి విసిరేసి మరీ క్యాచ్ పట్టుకున్న తీరు హైలైట్ అసలు. రెండు వేల ఇరవై ఒకటిలో టెస్టుల నుంచి, రెండు వేల ఇరవై మూడులో వన్డేల నుంచి చిన్న వయసులోనే రిటైర్మెంట్ ప్రకటించిన డికాక్ రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత సౌత్ ఆఫ్రికాకు మళ్ళీ ఆడను కూడా లేదు. ఫామ్ కోల్పోయి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్కి భారంగా మారిన డికాక్ను ఎల్ఎస్జీ మొన్న ఆక్షన్లో వదిలించుకున్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య నాలుగేళ్లలో మూడు సీజన్లలో ఐదు వందలకు పైగా పరుగులు చేసిన డికాక్ను కేకేఆర్ నమ్మి మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు పెట్టి కొనుక్కుంది. ఇప్పుడు ఆ నమ్మకాన్ని నిలబెట్టేలా డికాక్ కంబ్యాక్ ఇచ్చిన తీరు అపోనెంట్ టీం కోచ్ రాహుల్ ద్రావిడ్ను కూడా ఇంప్రెస్ చేసింది. అందుకే ఆయన నడిచే పరిస్థితుల్లో లేకున్నా వాకింగ్ స్టిక్స్తో వచ్చి మరీ మ్యాచ్ అవగానే డికాక్ను ప్రత్యేకంగా అభినందించారు. ఇక హెట్మైర్ అయితే అపోనెంట్ టీం అన్న విషయాన్ని కూడా మర్చిపోయి మరీ డికాక్ను హగ్ చేసుకుని అప్రిషియేట్ చేశాడు. అది ఓ క్వాలిటీ ఆటగాడి కంబ్యాక్ను మిగిలిన టీంలు కూడా ఎంజాయ్ చేయడం అంటే.